రెగ్యులర్గా చేసే చిక్కుడుకాయ రెసిపీ కొంచెం డిఫరెంట్గా చేయాలనుకుంటే ఈ రెసిపీ మాత్రం మీకోసమే. రైస్లోకైనా రోటీలోకైనా ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వలిచిన చిక్కుడుకాయని 5 నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడగండి. కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకోండి. ఈ కుక్కర్లో 1.5 కప్ వాటర్ వేసుకొని ఉప్పు కూడా వేసుకొని 1 విజిల్ వచ్చేదాకా పొయ్యి మీద అయితే పెట్టేయండి. ఒక 5 నిమిషాల తర్వాత కుక్కర్లో ఉన్న ఎయిర్ తీసేసి మూత తీసేసి చిక్కుడుకాయ బాగా ఉడికిందో లేదో చూడండి. ఉడికిన చిక్కుడుకాయని ఇలాంటి జాలి పాత్రలో వేసి కింద బౌల్ పెట్టి వాటర్ అన్ని డ్రైన్ అయ్యేలాగా చూడండి. చిక్కుడుకాయ అయితే ఇక్కడ చాలా బాగా ఉడికిపోయింది. మీ ఇంట్లో స్కూల్ గోయింగ్ కిడ్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇలాంటి కర్రీస్లో గ్రీన్ చిల్లీస్ అనేవి అసలు వేయకండి. పొరపాటున వాళ్ళు నమిలినప్పుడు వాళ్ళకి బాగా కారం అవుతుంది కదా. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కర్రీ మీద చాలా హేట్ అనేది పెంచుకుంటారు. కర్రీ టేస్ట్ ఎంత బాగున్నా సరే వాళ్ళు తినకుండా తినరు. సో ఇలాంటివి అవాయిడ్ చేయండి. ఒకవేళ గ్రీన్ చిల్లీ వేసుకోవాలనిపిస్తే గ్రీన్ చిల్లీ దంచి వేసుకోండి. సో మీరు గ్రీన్ చిల్లీస్ వేయాలనుకుంటే ఒక 2-3 అలా దంచి వేసుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మా ఇంట్లో కూడా ఇద్దరు స్కూల్ గోయింగ్ కిడ్స్ ఉన్నారు. సో ఏదైనా మనం చాలా కష్టపడి చేస్తాము, పిల్లలు తినాలనే చేస్తాం కదా. సో ఏంటంటే వాళ్ళకి నచ్చినట్లు చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారు అలా అనమాట. సో ఈ టిప్ ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. అందుకే జాగ్రత్తగా నేను ఫాలో అయ్యేవి మీకు కూడా చెప్తున్నాను, మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఇందులో ఆనియన్స్, కరివేపాకు వేస్తున్నాను. దాని తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత ఉడికిన చిక్కుడుకాయ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి సిమ్లో. 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలిపి ఇందులో ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు ఇలాగే సిమ్ ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేయాలి. కుక్కర్లో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, సో ఇక్కడ కొంచెం తక్కువగా ఉప్పు వేసుకుంటే బెటరు. కొత్తగా వంట చేస్తున్న వాళ్ళకైతే ఉప్పు అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో కుక్కర్లో ఆల్రెడీ వేసాము, ఇందులో ఎంత వేయాలి అని వాళ్ళకి అర్థం కాదు. సో బెటర్ మీరు ప్యాన్లోనే ఉప్పు కారం వేసుకోండి, కుక్కర్లో వేయకుండా. చిక్కుడుకాయ కర్రీ టేస్టీగా రావాలంటే జీలకర్ర, వెల్లుల్లి బాగా దంచి దీన్ని ముద్దలాగా చేసి ఈ ప్యాన్లో వేసుకోండి. అండ్ దీంతో పాటు 2 టేబుల్ స్పూన్స్ పల్లీల పొడి కూడా వేస్తున్నాను. సో ఇలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అంతే అండి, గుమగుమలాడే చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep watching my channel.